ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు అనగా శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర మాఘ శుద్ధ ద్వాదశి అంటే భీష్మ ద్వాదశి నాడు మేమందరం కూడా నేను పుట్టిన ఊరైన రాయవరం ప్రయాణానికి బయలుదేరాం. రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారంలోని మా గృహ సముదాయంలోని మా మూడో అన్నయ్య గారి ఇంటి వద్ద నుంచి మేమందరం బయలుదేరడం జరిగింది. ఈ ప్రయాణ మార్గంలో సరే ఒకసారి పెద్దాపురం వెళ్ళి అక్కడ విగ్రహాలు కొన్ని చూసుకుని అక్కడి నుంచి మేము వెనక్కి వచ్చి రామేశంపేట మీదుగా Bikkavolu, Bikkavolu తర్వాత Pandalapaka, Kommaripalem, రాయవరం అలా వెళ్ళడం అనేది జరిగింది.
ఇది G S L G S L medical college, Ganni Subbalakshmi medical college, Ganni Subbalakshmi medical college.
ఆ మార్గ మధ్యంలో ఇదంతా కూడాను. అలాగే అక్కడ చేరిన తర్వాత మా నాన్నగారు పనిచేసిన స్కూలు శ్రీ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఆ స్కూలు. అలాగే అంటే యాభై ఏళ్ల క్రితం మా నాన్నగారు పనిచేసిన పాఠశాల అన్నమాట అది. అలాగే యాభై ఏళ్ల క్రితం మేము నివాసం ఉన్న ఇల్లు, ఆ ఇంట్లో నేను పుట్టిన గది, అంటే నేను పుట్టిన గది కూడా ఇప్పటికీ మార్పు చేయబడలేదు. అంటే చివరి ఏదో శిథిలావస్థలో ఉంది కానీ ఆ ప్రత్యేకమైన మార్పులు అయితే చేయలేదు, దాన్ని ఏ విధమైన మనం మార్చలేదు. అంటే మేము పదహారు మంది సంతానంలో, అంటే మా అమ్మ నాన్నగారికి మేము పదహారు మంది సంతానంలో నేను పుట్టిన ఒక్క ఇల్లు, నేను పుట్టిన ఒక గది మాత్రమే ఇప్పటికీ మార్పు చెందకుండా మిగిలిందనమాట. మిగిలిన అన్ని ఇళ్ళైనా పోయాయి, ఇళ్ళైనా రెనోవేట్ చేయబడ్డాయి, అలా రకరకాలుగా మార్పులు వచ్చాయి. కానీ ఈ ఒక్క ఇల్లు పదహారు మందిలో ఒక్కళ్ళకి సంబంధించింది మాత్రమే. ఇది పెద్దాపురంలో అనమాట. పెద్దాపురంలో మేము చూసిన విగ్రహాలు అవన్నీ కూడాను.
థియేటరా?
ఇక్కడ రైట్లో ఉంటుంది.
తర్వాత
ఇది థియేటర్ ఎదురా?
ఇక్కడ రైట్లో ఉంటుంది. ఎక్కడో ఎప్పుడో వచ్చాను నలభై ఏళ్ళు
అక్కడి నుంచి ఇదిగో రాయవరం, కొమరిపాలెం, రాయవరం అలా ఎంటర్ అవ్వడం జరిగింది.
థియేటర్ పేరేంటి?
సరే, రాయవరం గ్రామం అంతా ఒకసారి చూపిస్తున్నాను చూడండి.
ఎప్పుడో నలభై
భక్త కన్నప్ప, రహస్యం.
కొమరిపాలెం.
నలభైలు కాదు యాభై ఏళ్ళు.
ఇక్కడ ఇదే ప్లేసా థియేటర్ ప్లేసు?
ఇదే ఇక్కడే ఇక్కడ
థియేటర్ పోయిందా?
పెద్దక్కని ఏదో
ఇక్కడ
అడుగుదాం ఎవరైనా ఇక్కడ థియేటర్ ఉందని
పెద్దక్కని
ఇప్పుడు ఎక్కడ ఎప్పుడు
అడుగుదాం ఒకసారి ఉండండి. ఎలాగో
అసలు ఆవిడ రావచ్చు కదా, రారు.
ఆవిడ తెలిసింది తక్కువ కానీ చెప్పేది ఎక్కువ.
దానికి తెలియదు. గుండెగాడు పుట్టాడు, వాడిని చూసుకుని వస్తుంది.
కొమరిపాలెం
అందరం చేసేదారు అన్నాడు.
అప్పుడు
మానేయిందా?
ఏదో కథలు వచ్చింది కానీ
మహాలక్ష్మి సూపర్ బజార్. ఇక్కడ సినిమా హాల్ తీశారు మొత్తానికి. పేరేమన్నా చెప్పాడా? లోపలికి ఉండేట.
యాభై ఏళ్ళ క్రితం
యాభై ఏళ్ల క్రితం నేను సినిమా చూద్దాం అనుకున్నా.
మాకు బాగా గుర్తు అంటే ఈ దాంట్లో మామిడి చెట్టు ఉండేది.
మరి
ఆ పిందులు ఏరుకునేవాళ్ళం.
నా మామిడి చెట్టు కాదు, ఇప్పుడు చింత చెట్టు
చింత చెట్లు, మామిడి పిందులు
ఉంటారు. కానీ చింత చెట్లు అయితే మాత్రం ఎంత చింత చిగురు కోసేవాళ్ళము.
స్కూల్ చూసామండి మనం, స్కూల్ ఇక్కడ ఉంది.
కొమరిపాలెం నుంచి రాయవరం వెళ్తున్నాం.
ఇక్కడ రైట్ సైడ్
మొన్న వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళామండి.
మీరు ఆల్రెడీ వచ్చారా?
అదే మీకెందుకు, మీకేం సంబంధం?
మాకు సంబంధం ఏ లేదండి, మేము వస్తే మా నోట్లో నాటుకు ఇదే కదా.
వాడికి తెలియదు స్కూల్, హై స్కూల్ నాకు తెలియదు.
కొమరిపాలెం
అప్పుడప్పుడు వచ్చేవాడిగా క్యారేజ్ తెచ్చేవాడిని.
వీడు హై స్కూల్ రోజు వచ్చేవాళ్ళము.
చిన్నకి
ఏంట్రా ఇది అంత
చిన్నకి క్యారేజ్ తేవడం.
చిన్నకి క్యారేజ్ తెచ్చేవాడు.
ఉండే
ఏ ఉండే పాటలు కదా మీ
ఇక్కడ రైట్
పాటలు కాదు ఇది, పాటల టైం కాదు ఇది.
నాన్నగారు ఊరిది,
మొత్తం ఊరంతా రైస్ మిల్లు, నూనె,
ఈ ఊరు.
అప్పుడు వర్ధన నవర్థ
రైస్ బ్రాన్ ఆయిల్స్.
చదువుకుంటూ వచ్చేదండి.
ఏంటి
ఏమో ఓ బోర్డు ఉండేది.
ఏమని
ఇదంతా రాయవరం గ్రామం. ఇంతకుముందు చూపించింది కోమరిపాలెం అనమాట, పందలపాక పందలపాక సినిమా థియేటర్ అది.
పూర్వం టైటిల్ లేదు దీనికి.
టైటిల్ పడిపోయింది. ఒరే రాయవరం టైటిల్ పడిపోయిందిరా.
పూర్వం పేరు మీద
వాడి పేరేంటి? విఎస్ఎమ్మా? Hi. ఎవరా hello
ఎవరు
hello hello hello. అప్పుడు ఈ చింత చెట్టు ఉందా?
ఈ చింత చెట్లు అన్నీ ఉన్నట్లే నేను అనుకోవడం.
ఎందుకుండో ఎందుకుండో ఇది కొత్తగా పెరగదు కదా.
అంటే ఇది కాదు ఇంకో చెట్టు, ఎందుకంటే యాభై చింత చెట్టు మామిడి చెట్టు.
ఆ రైస్ మిల్
ఇదిగో మామిడిగో మామిడి పిండి తెచ్చుకునే వాళ్ళం.
ఎన్ని మామిడి పిండి లేదు, ఇంక చింత చెట్టు ఓల్డ్
చెట్లు బాగా ఉండేవా మామిడి చెట్లు? ఈ పంట పొలాలు ఇక్కడ ఇల్లు ఏమైనా ఉండేవా
ఇవన్నీ మామిడి మామిడి పిండిలన్నీ ఏరేవాళ్ళం.
వీళ్ళు పంట పొలాలే.
అప్పుడు? ఈ పంట పొలాలేనా ఇవన్నీ? నేను
పంట పొలాలే, అప్పుడు పంట పొలాలే, ఇప్పుడు పంట పొలాలే.
ఇల్లు లేవు.
ఏమో అందరికీ అర్థం కాదు. మొదలు అప్పుడే పంట పొలాలు అక్కడ
ఇక్కడ పంపు సెట్ పడుతున్న మహాభాగ్య స్నానానికి అందులో అక్కడికి వెళ్ళే
ఇదే తుమ్ము భాగం మనకి భాగం అదే.
ఇందులో భాగ్యం కదా సార్. పంపు సెట్కి వెళ్ళేవాళ్ళం కదరా మాఘమాసంలో
తుల్యభాగా నది.
అది సరే,
రాసత్తమ్మకి
హలో.
అవును.
రాసత్త
ఒరే ఇది ఇప్పుడు రాయవరమేనా? రాయవరంలోకి ఎంటర్ అయిపోయావా?
పెద్దన్నయ్య పెద్దన్నయ్య సరే గారి
ఎప్పుడు
ఇది హై స్కూల్ మిస్ అయిపోయి అయితే
కొడుకాను ఎక్కడ ఇది ఇదే
కాదండి ఇది
ఆగి ఈ కుర్రని అడుగుదాం. అప్పుడు ఉందిరా ఈ టెంబర్ షాపు, ఇది చాలా కాలంగా ఉంటుంది.
ఓ టింబర్ షాప్
నెంబర్ షాప్ ఏదో ఉంటాయి, ఇదేనా కాదా అని
ఇదే కాదు.
ఇదిగో Satyalakshmana storage Rayavaram, Chandrika rice mill, Kalyani rice mill, ఇటకలు.
రైస్ మిల్ బోర్డు ఈ గుళ్ళు లేదు అప్పుడు కన్ఫర్మ్. ఇదేదో కొత్తగా వచ్చింది ఇప్పుడు.
ఈ నిర్మాణాలు ఏ నిర్మాణాలు పాత మీకు గుర్తుంటుంది.
ఇదిగో ఇది లాకు పేరు ఉంది
లల్లలాక
లల్లలు
లల్లలాకు.
లల్లలాక అంటే ఇవేనా?
ఒరే ఇదే
మెయిన్ రోడ్ రాయవరం అంట.
అయితే ఇదే
ఇదే భాగ
తుల్యభాగ తప్పుకోవే.
అక్కడ కూడా అక్కడ అక్కడ దగ్గర దగ్గర
ఇదిగో స్కూలు, స్కూల్ ఇదిగో, ఇదిగో స్కూలు,
ఇగో ఇదే
ఇదిగో
ఇదిగో అదేదో రెడ్డి స్కూలు,
కాదు శ్రీరామయ్య
వెళ్తారా?
కాయల రెడ్డి.
శ్రీరామ్ శ్రీరామయ్య జిల్లా పరిషత్ హై స్కూల్ ఉన్నారు.
అదిగో ఇదిగో శ్రీరామయ్య జిల్లా పరిషత్ నాన్నగారి పరిషత్.
అదిగో అదిగో అది ఉంది.
ఏ స్వర్ణోత్సవం రెండు వేల
శ్రీరామయ్య ఎవరు అనుకున్నావు? వాళ్ళు వీడు బిఎస్ఎం తండ్రి రామయ్య, రామయ్య పేరు.
విఎస్ఎమ్మా? ఆహా తొమ్మే.
ఒరే ఇవన్నీ ఒరే మారిపోయి
అప్పుడు ఇలా లేదు, అప్పుడు ఇలా లేదు.
మీ నాన్నగారు పనిచేసినప్పుడు ఎలా ఉండేది ఇది?
అదే చిన్న మధ్య మధ్య వెళ్ళేవాళ్ళం.
పెంకుటిల్లు పెంకులు
హలో
ఇల్లు లేవు అప్పుడు. ఏమిటి ఎలా అయిపోయిందో.
నాని
ఇలాంటి ఇల్లు కాదు, అన్ని పెంకుటిల్లు.
ఇవన్నీ ఇల్లు కాదు కదరా, ఇవన్నీ మొక్కలే కదా, చెట్లే కదా.
అంటే కొన్ని కొన్ని అంటే ఇంత చిన్న
నాన్నగారు ఏదో బిల్డింగ్ ఉంది అక్కడ.
హై స్కూల్ కూర్చోవాలి
పొలం పొలాలు
అక్కడ పెంకుటిల్లు ఉంది. పెంకుటూరు అది. ఇదిగో పెంకుటిల్లు ఉన్నారా?
ఏదో ఊరు నడిచేట్టుకున్నట్టు ఉండేది.
మీవన్నీ అవేనా పెంకుటిల్లు ఉన్నారా ఇక్కడ ఇంకా కొన్ని?
పొలాలన్నీ ఇల్లు అయిపోయాయి.
నాన్నగారు కొన్ని అవి కొన్ని అవి కదా.
బిల్డింగ్ అది ఈ ఊళ్ళో సినిమా హాల్ లేదు ఇంట్లో, సినిమా హాల్ కుటుంబాలు వెళ్ళాలి ఇంట్లో.
బోన్ తాతయ్య ఊళ్ళమ్మ.
ఇక్కడే ఉండదు భర్తలు లోపల పెద్ద బోర్డు.
ఇగో ఇగో అక్కడ ఉండేది అదే నాకు తెలిసి. అంటే అలాగా అదే కాదు, ఇది మాత్రం అప్పుడుదేరా.
ఇగో
కానీ బ్రాందీ షాప్ కాదు అప్పుడు, ఏ షాప్ తెలియదు.
తహసీల్దార్ కార్యాలయం కార్యాలయం అదే అదే కార్యాలయం,
లేదేది
అవును,
ఇదే మారలే.
రాజమహేంద్రవరం డివిజన్ ఇది ఇప్పుడు.
ఈ కార్యాలయం
పోలీస్ స్టేషన్ లేదు,
పోలీసు లేదు కానీ
ఏదో ఒక కార్యాలయం
మేక మాంసం షాప్ అప్పుడు ఉందా? మేక మాంసం
ఈ లెఫ్ట్ సైడ్ని ఒక ఇది ఉంటుంది, అదంటే బస్సు స్టే బస్ షెల్టర్, అది ఉందో లేదో అదేదో రాసుంటే
ఏమే దివ్య పైన తీసానే
ఒరే మన ఇల్లేదురా,
అది మన ఇల్లు చూపిస్తాడు.
రాలేదు, ఇంకా రాలేదు.
అది అది
కేబీఆర్ హాస్పిటల్.
చూస్తావా?
ఒరే లెఫ్ట్లో ఇక్కడ బస్సు స్టాండ్ ఉండేది ఎక్కడ, ఆ బస్ స్టాండ్ ఆనుకునే రోడ్డు మనది.
లాగాలత్తా.
ఓయ్ బాబోయ్, ఎలా మారిపోయిందో ఊరంతా. యాభై ఏళ్ళ తర్వాత వచ్చాను.
రాయిల్ని రాయవరం అయిపోయింది. ఆ అమ్మాయి ఇలా ఉంటే నేను నాకు తెలిసి షూటింగ్
అన్నయ్య ఇదే కదా తాడా పడుతున్నా ఊళ్ళోకి ఇదే దారి.
ఇంకొద్ది వెనక్కి
అంతే బాయ్.
మొత్తం షూట్ అట్ సైట్.
సరే, ఇది నాకు టక్క చూస్తున్నారా, ఇది తీస్తారా లేదో అని మీ గురించి
ఇదేనా రోడ్డు?
ఈ వేణుగోపాల స్వామి గుడి ఉండేది అప్పుడు.
అదిగో ఇదిగో ఇదేనా బస్ స్టాండ్?
ఇదే బస్ స్టాండ్.
ఇదిగో ఇదిగో పడవ, ఇదే అదే పడవ,
ఇదిగో అట్టే కూర్చో, అమ్మ నేను కూర్చున్నాం. కరెక్ట్. ఇదే ఇంట్లోకి వెళ్దాం ఇప్పుడు.
ఇదే బస్ స్టాండ్ లెఫ్ట్లో ఉంది.
ఈ గుడి అప్పుడు ఉందా?
ఉంది
ఇదిగో రాజ రాయవరం బస్ స్టాండ్. రాయవరం గ్రామంలో పంచాయతీ వెనకాల చెత్త నుండి సంపద తయారు చేయ కేంద్రం దారిట.
దేవుడు కూడా అన్నాడు.
బస్ స్టాండ్ అమ్మ నేను కూర్చుని ఏదో పులిగాడు పుట్టినప్పుడు అమ్మని బస్సు కింద వచ్చి కూర్చున్నాను.
కళ్యాణ్ కళ్యాణ్
బసవేశ్వర స్వామి, బసవేశ్వర స్వామి ఈయనోరే. ఈ ఊరు శివుడు ఈయన బసవేశ్వర స్వామి.
ఇది కాదు, అది ఎదురా ఆయన ఎవరో ఎవరో శాలిగ్రామం వాళ్ళు ఇంట్లో ఇంకా పాలకేంద్రం ఉండేది. అదే ఇది పాలకేంద్రం మారలేగా, చిరంజీవి పాలకేంద్రం మారలేదు.
ఇది వెనక్కి వెళ్ళదా?
పెద్ద పెద్ద అనుకుంటే పాలకేంద్రం.
రే రైట్లో వెంకటేశ్వర స్వామి రే అదే అదే
ఇగో ఇదే పాలకేంద్రం అనియా.
ఇంకంత అల్ల తింటే వెళ్తుంది అంతే.
రమేష్ శివాలయం రైట్లో
అదే శివాలయం.
చిరంజీవి లెఫ్ట్ కనపడుతుంది పాలకేంద్రం.
రే రైట్లో వెంకటేశ్వర స్వామి గుడి, ఇదిగో లెఫ్ట్లో పాలకేంద్రం.
ఏది ఇదే? ఏది పాలకేంద్రం? ఏది?
అయితే ఈ లెఫ్ట్లో ఒక రోడ్డు వస్తుంది, అదే మరి
ఇది లెఫ్ట్ అయింది. ఈ లెఫ్ట్ ఇదిగో వచ్చేసే మేడ, అదే మేడ.
నాన్నగారు లెఫ్ట్ ఇల్లు, నాన్నగారు లెఫ్ట్ ఇల్లు.
అవును, అదే
ఇల్లు నిజంగానే.
ఇదే రైలు
ఈ లెఫ్టా మన ఇల్లు?
కుడికి
తిరగచ్చు, బోల్డు దారి ఉంది, బోల్డు దారి ఉంది.
ఇదే
ఒరే అలాగే ఉందిరా, ఇల్లు మారలేదు, మండివాయిలు ఉన్నాయి.
మేడ మారలేదు.
రాయవరం
ఇక్కడ ఆపనే, ఇక్కడ ఆపుతా, ఇక్కడ ఆపుతాను.
ఇక్కడ
మనం వెళ్ళేప్పుడు ఇక్కడ నుంచి బెక్కువలు పోదాం.
ఇదేనా మన ఇల్లు?
ఇది అస్సలు మారలేదు, సేమ్
అంతేనా? ఇది
అయితే లోపలికి వెళ్దాం, ఇంకెందుకు,
ఇదే మా నాన్నగారు యాభై ఏళ్ళ క్రితం నివాసం ఉన్న ఇల్లు, నేను పుట్టిన ఇల్లు.
వెళ్ళరా.
చేతి పంపు ఉందా? మన ఇల్లు ఇక్కడ చేతి పంపు ఉంటుంది.
ఇదే నేను అప్పుడు చూశాను ఇక్కడ,
కొమ్మరి పురుగులు వస్తాయి,
చాలా విచిత్రంగా ఉంది.
నేను ఫస్ట్ చూసిన ఇల్లు ఇదే.
కొమ్మరి పురుగులు వస్తాయి.
అమ్మా
ఏమండి
ఇక్కడ ఇక్కడ పంపు తీసారా?
ఇదే అమ్మని పిలవడం అనేది ఎవరినో పిలిస్తే ఏంటి?
పంపు ఇక్కడ ఆ లోపల
అమ్మా
మొదటి ఎక్కడ ఇది
నాన్నగారు,
పాడుకుడికి ఇల్లు ఈ పక్క వాళ్ళు అమ్మేస్తారేమో కొనుక్కున్నాం.
ఎవరు
చిచ్చుగా వస్తుందండి అది.
రే ఇలా మెత్తరమో చూద్దామా, ఇలా మెత్తరమో చూద్దామా?
అమెరికా రేటు చెప్పేస్తారు.
కొట్టేస్తారు అక్కడ. పైగా కంపెనీలో ఇదే పంపు ఉండేది,
మండివాయిలోనో
ఇది పంపు
పంపు పెట్టి ఉండేది అక్కడే ఉంటుంది.
ఉందా?
అదే అదే పంపు పంపు అలాగే ఉంది.
బోర్డు ఉందా?
అదే ఇది మండువా ఇల్లు,
ఇది ఇక్కడ ఉండేది ఎవరు ఇల్లు?
ఇదే పంపు. ఇల్లు అసలు మారలేదా?
ములగ చెట్టు ఇక్కడే ఉండేది. అల్లబండ అల్లబండ అందులో ఉండేది.
రే ఆ గడ్డి పరక అప్పటి నుంచి ఉందా? ఆ గడ్డి పరక అక్కడి నుంచి ఉందా?
కాదు, అల్లబండ కూర్చున్నారు.
అరే ఇల్లంతా తీరా వీడియో తీసి పెద్దనగడ ఇగో అదే మొలక చెట్టు ఇక్కడేమో ఈ లెఫ్ట్లో అది బాత్
అల్లబండ ఇక్కడ కూర్చున్నాడు కదా. ములగ తోక వేసుకుని అల్లబండ, పెద్ద అల్లబండ కూర్చునేది దాని మీద ఇప్పుడు వచ్చి.
అవును,
ఇక్కడ తొట్టు ఉండేది కదా, అది నీళ్ళ తొట్టి ఉంది, మర్చిపోయి నువ్వు.
నిలదొట్టు నిలదొట్టు ఏంటి?
బాత్రూమ్ నీళ్ళ తొట్టి ఉండేది.
ఏం కాదు, అదే బాత్ బాత్రూమ్ అది.
అది బాత్రూమ్, అది బాత్రూమ్.
ఇగో ఆ రైట్,
అదిగో నేల తొట్టు ఉంది అక్కడ.
నీళ్ళ తొట్టి,
ఆ రైట్లో బాత్రూమ్.
అందులో నీళ్ళ తొట్టి ఉండేదా?
ఏ వెనకాల ఇంకొకటి ఉంటుంది. ఇది అసలు ఇల్లు మార్చలేదు.
అరే మండువా ఉందిరా,
అవును చెప్పారా, మండువాయిలో ఉందా?
అదే బుల్లెంలో ఒంటెలు పోసేవాడు నేను, బుల్లెంలో
మండువా.
మరి
ఒంటెలు పోసేవాడు.
ఇక్కడ ట్యూబ్లైట్ ఉండేది.
ఇదే నేను పుట్టిన గది.
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ ఇగో ఆ గదిలో పురుగు పోసారు.
అవునా? నేను కళ్ళు తెరిచిన ప్లేస్ ఏది?
శ్రీనివాస్ గారు పుట్టి ఇగో ఇది ఈ గది.
ఇక్కడ. నాకేం జ్ఞాపకాలు రావేంటి?
ఇదంతా మొత్తం మేమంతా కూర్చున్నాం ఇక్కడ.
ఇదేమో ఒక్క ఒక్క పోతగా ఉండేది కదా.
అమ్మ ఏడుస్తాను.
ఇదా కృష్ణ జన్మస్థానం?
జన్మస్థానం.
లైట్ వేస్తే
నువ్వే అంటే డెబ్బై ఆరు అంటే అదే అదే
నేను పుట్టిన గది ఇది. నేను పుట్టిన గదిలో నాకు ఫోటో తీస్తావా?
మొత్తం వీడియో తీయండి.
నాకు నాకు జాగ్రత్త.
లేదు చెన్నకే చూపుతా చెన్నకే. రే శ్రీను, శ్రీను
నాకు అది తీసుకుంటున్నాను రా. నాగ నాగ నీకు కూడా తీస్తాను.
శ్రీను అది మనం చూపిస్తాను. చెన్నకే బాగుంది.
మొత్తం వీడియో తీయాలి. అంతా ఎనిమిది రూపాయలు.
ఇక్కడే పుట్టాను.
ఈగనే నాన్నగారు పుట్టింది, ఈగలో నాన్నగారు పుట్టింది. దా నాన్నగారు వాళ్ళు లేదు, ఈగలో నాన్నగారు పుట్టారు.
అవును అంకుల్.
అవునమ్మా, నేను ఇక్కడే పుట్టాను.
నాన్నగారిది ఏంటి నాన్న రెగ్యులేటర్
ఫ్యాన్ది
సార్ ఆగండి.
బాబోయ్, గుచ్చుకోకు గుచ్చుకోకు ముట్టుకోకు, గుచ్చుకుంటాయి.
నాకు ఒకసారి ఇలా అవుతుంది మరి.
అది వెళ్ళొచ్చాను ఆల్రెడీ, నేను వీడియో షూటింగ్ చేస్తాను.
నాన్నగారు కన్నం ఏంటి ఆ కన్నం
అలబండి వచ్చిందా అడుగు, అలబండి వచ్చిందా అని అడుగు, అడిగితే చెప్తారు వాళ్ళు.
అంటే ఏ నాన్నగారు కన్నం ఏంటి?
ఇది మా ఇల్లురా, మేము పుట్టిన ఇల్లు, మేము పుట్టిన ఇల్లు.
నాన్నగారు ఒకసారి అది ఏంటి నాన్నగారు అంటే
దీన్ని మండువా అంటారా. మండువా ఇల్లు ఇలా కడతారు, పైనుంచి సూర్యకిరణాలు దాంట్లో పడతాయి
ఈ కన్నం ఏంటండి ఇక్కడ?
అంతే, దానికి నీళ్ళు బయటకు వెళ్ళడానికి.
ఏది
ఇప్పుడు నాకు అది అదే కదా, ఇదే కదా నాకు అది.
అది అది రెండు సార్లు ఉందో.
ఇది ఇంకో గది.
నాన్నగారు జోలు వేసుకున్నాను వెళ్ళొచ్చా?
మరి ఏం చేస్తున్నాం ఇప్పుడు?
నాన్నగారు ఈ గది ఇంకా ఉంది చూడండి, ఈ గది నాన్నగారు ఈ గది.
ఇగో ఇందులో బొత్తి బొత్తిగా ఉంటుంది.
ఈ ఇల్లు కొనేస్తాను నేను.
హాయ్.
ఈ ఇల్లు కొనేసి
మా చూడు అనేది అందులో అర్ధ రూపాయలు కొట్టేశారు.
అయ్యో
అర్ధ రూపాయి కొట్టేసిన ప్లేస్ కూడా ఉందా?
వాడు ఐదు పైసలు అర్ధ రూపాయలు అనుకుంటున్నాడు
అది
అది ఆ రోజు అర్ధ రూపాయి అంటే
ఆ రోజు.
రూపాయలు బాబు, పావలాలు పది పైసలు ఐదు పైసలు
ఈరోజు వెయ్యి రూపాయలతో సమానం.
ఏమండి కొంపతే మీదేనా కంపతీసి?
చూసి ఎక్కువ డబ్బులు కొట్టేశారు. అర్ధ రూపాయలు కొట్టేశారు.
అవునరా. అప్పుడు
అగో అది ఆగది హిందీ మాస్టర్ది
ఆయనకు ఒక గది ఇచ్చారా?
కాదురా, ఇంకా తినండి.
ఇది కాదు, అది సత్తారావు గారు ఉండేవారు.
ఇది హిందీ మాస్టర్ సత్యరావు.
ఇది హిందీ మాస్టర్ కాదు.
ఇది హిందీ మాస్టర్.
శ్రీనివాస్ గారు పురుడికి గది ఖాళీ చేశారు.
ఇది ఈ గది హిందీ మాస్టర్ రా యాక్చువల్గా.
హిందీ మాస్టర్కి అద్దెకు ఉండారు.
ఇగో ఇగో ఇది ఇది
మన దాంట్లో సబ్బద్దు అనమాట.
ఇది
మనకి యాభై రూపాయలు అద్దె, ఆయన
నేను ఈ గదిలో పుట్టాంట.
ఇగో మండువా.
ఈ గదిలోనా? వీడియో తీయాలి.
తీసాను ఆల్రెడీ మొత్తం వీడియో వీడియో మొత్తం.
ఇలా వచ్చేయండి.
బయట కిటికీ వాడు కుండోడు అక్కడ ఉంది.
కిటికీలో కొండ ఉందిట.
కిటికీలో కొండ. అప్పుడు నేను మంచిలాగేవాడిని అదే.
ఇగో శ్రీనివాస్ పుట్టినటువంటి ఇల్లు, గది గది
గది గది చిన్నక్క పెద్దన్నయ్యకి మాత్రమే తెలుసు ఇందులో.
అది.
పెద్దక్క అంటే పెద్ద
ఈ కమ్ములు అవేనా? అవే కమ్ముల.
సేమ్ సేమ్.
ఇదిగోరా నా పేరు పెట్టి శ్రీనివాసులు ఫోటో పెట్టారు ఇక్కడ. నేను పుడతా అప్పుడే తెలిసిపోయిందేమో.
రే శ్రీనివాసు, రే శ్రీనివాసు, ఈ ఇల్లు అమ్ముతారమో కనుక్కో,
ఇగో ఇగో అరే
అదే కనుక్కుందాం,
కనుక్కోని కొనేద్దాం,
ఇగో ఇగో ఈ ఈ
ఎంతైనా కొనేద్దాం.
ఎంత కొనేద్దాం.
అలమారా చూసి ఈ అలమారలో పడుకునే వాళ్ళం మేము.
ఈ ఈ అలమారు కూడానా?
నేను అవధాని అప్పుడు కూడా మా అలమార పెద్ద టెక్నాలజీ చూపాడు అప్పుడు దాన్ని తలకాయ.
ఆ ట్యూబ్లైట్ అప్పుడేనా?
ఈ వాసాలన్నీ అప్పుడువే,
ఈ స్విచ్ బోర్డు స్విచ్ బోర్డు
ఆ వైరింగ్ అంతా అదే కదా, అప్పటిదే కదా.
వాసాలన్నీ అప్పుడే.
ఈ కోసలా స్విచ్లు.
లేదు ఇది కాదు, ఈ ఇది ఈ స్విచ్లు
ఇగో కోసలా స్విచ్.
ఇదే ఇదే కరెక్ట్ సేమ్ అది.
కాదు, ఈ స్విచ్లు కాదు,
ఇగో ఈ స్విచ్ మారిపోయాయి.
ఇవి మారే
ఆ స్విచ్లు కావు. నల్లగా ఉండేవి.
ఇగో ఈ స్విచ్ మారిపోయింది.
ఇగో ఈ వైరింగ్ అదే, వైరింగ్ మారలేదు కదా.
వైరింగ్ ఏదైనా స్విచ్ మారిపోయింది.
వైరింగ్ ఏదో నాకు తెలీదు.
కేసింగ్ అండ్ క్యాపింగ్
స్విచ్లు అయితే కాదు, నల్లగా
కేసింగ్ గ్యాపింగ్ అప్పుడే, మళ్ళీ మళ్ళీ కేసింగ్ గ్యాపింగ్ గ్యాపింగ్ మళ్ళీ రాలేదు ఇంకా.
జ్యోతి
నల్లని స్విచ్లు.
నల్ల స్విచ్ అవి కోసలా స్విచ్లు, కోసలా కంపెనీ.
పైకి కిందకే కదా మావయ్య తోసేది.
ఈ కళ్యాణ్ పుట్టినప్పుడు
ఇలా అనాలి, ఇలా అనాలి పైకి.
అవును.
నేను చాలా చోట్ల చూసాను ఇది.
నేను అమ్మ సరిపోయింది.
చక్కగా
మారిపోయాయి. ఇక ఇక్కడ స్విచ్ బోర్డు, ఇగో అదే స్విచ్ బోర్డు, ఇగో స్విచ్ బోర్డు,
కమ్ములు మాట ఇదే.
ఇదే పాత స్విచ్ బోర్డు ఇదే
ఇగో స్విచ్ బోర్డు, స్విచ్ బోర్డు ఇదే.
సరమ్మే ఉండేదా?
ఏ ఇక్కడ ట్యూబ్ లైట్ ఉండేది, మేము అస్తమానం చేయి తిప్పితేనే కానీ వెలిగేది కాదు.
ఇదంతా సరమ్మే.
సరంబి ఉండేది సేమ్ సరంబి ఒక కమ్ములు ఒక ట్యూబ్లైట్ ఉండేది.
పైకి వెళ్ళొచ్చా? నా పైకి వెళ్ళడానికి ఇక్కడ దారి అనేది ఉంటుందా?
అరే అరే
ఉంటుంది.
దాన్ని అయితే సార్ పైకి వెళ్తా.
సీను, ఇది అమ్ముతారమ్మ కనుక్కో, సేమ్
ఎవరిని అడగాలి ఏంటో.
అది విచిత్రమైన సేమ్
అప్పుడుండే ఇల్లే తయారు చేద్దాం.
ఇలా వస్తే చూడు సంతలో ఉందో.
నాన్నగారు వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం. అయితే మన వాళ్ళు పుట్టిన వాళ్ళు అన్నింటిలోకి మిగిలింది ఒక్కటేరా, ఇంకే జ్ఞాపకం మిగలలేదు.
జ్యోతి
మన వాళ్ళు పుట్టిన ఏ జ్ఞాపకం మిగలలేదు.
చూసా తొట్టి. చంద్రారెడ్డి గారు ఉన్నారా పోయారా? చంద్రారెడ్డి గారు
మా రామదారెడ్డి గారు మా చిన్నాన్న గారు మీ వాటాల గారు వాళ్ళు అబ్బాయి పీటర్ గారు అండి.
జ్యోతి జ్యోతి
అండి
తూర్పుదే.
ఇప్పుడు సత్యమ్మ గారు ఉన్నప్పుడు ఇంటి యజమానురాలా?
అవును యజమాని
ఆహా,
మా అమ్మగారండి.
తొట్టు ఉండదు కదా, తొట్టు
మీ అమ్మగారు.
మేము పద్నాలుగు మంది సంతానం.
అబ్బో, మేము పదహారు మందిమే.
వీళ్ళకి
ఒరే
తెలుసండి చిన్నప్పుడు మా
వీళ్ళకి బంగల్పాక
ఇది
మీరు.
అలా కాదండి,
బంగల్పాక దగ్గర ఒక పొలం ఉండేది.
రే ఇది బహుసంతానం ఇచ్చిన గృహం రా.
ఆ పొలానికి వెళ్ళేవాళ్ళం అప్పుడప్పుడు.
ఒక్క నిమిషం బాబు, అది కాదు, మీ వయసు ఎంత ఇప్పుడు?
నాకు ఇప్పుడు అరవై ఆరు అండి.
అయితే తెలుస్తుంది. డెబ్బై ఆరు డెబ్బై ఏడులో మేము ఇక్కడ ఉన్నాం.
అయితే తెలిసింది.
నాకు తెలుసండి. నాకు ఎలా పోటీవాడండి బాబు మీది
అయితే అయితే
మీ పేరు
వీళ్ళు ఎవరు?
మీకు ఎక్కడంటే నా పేరు అండి, నన్ను నిక్ నేమ్ అయితే తాడెంకన్న అని పిలుస్తారండి.
మీ పేరు వెంకన్న. వెంకన్న వెంకన్న తెలుసు,
ఆ వెంకన్న అండి, వెంకన్న అండి. నా అసలు పేరు అయితే వెంకటరామకృష్ణారెడ్డి.
అంత తెలియదు, వెంకన్న అని తెలుసు.
వెంకన్న అండి, అదనమాట అండి.
రైట్. అవును. ఆవిడ పేరు సత్తమ్మ గారు, మీ అమ్మగారు అమ్మిరెడ్డి గారు.
మా అమ్మగారి పేరు సత్యమ్మ, మా నాన్నగారి పేరు అమ్మిరెడ్డి గారు. కాపట్లో కాపట్లో అమ్మిరెడ్డి గారు అంటే ఇది.
అవును, అమ్మిరెడ్డి గారు.
నేను సైకిల్ మీద వెళ్ళాను పొలానికి ఒకసారి.
అప్పుడు ఇగో ఒక్క విషయం వినమ్మా బాబు, ఒకసారి విను. ఆ రోజుని రమారమి డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉండేది అది. మాకు యాభై రూపాయలకి ఇచ్చారు, చాలా చీప్గా ఇచ్చారు. ఇవ్వడం కూడా కాదు. మరి శ్రీనివాస్ గారు వాడు పుట్టాడు ఇక్కడ ఈ గదిలో. ఆ పుట్టినప్పుడు మరి మీ నాన్నగారు ఎవరు నాకు గుర్తులేదు పిలిచి ఆ నెల అద్దె తీస్తే అద్దె తీసుకుని మళ్ళీ వెనక్కి ఇచ్చేసారు, మీరు ఉంచుకోండి ఉంటాయని.
ఏ తప్పు మళ్ళా
అది ఎమర్జెన్సీ వచ్చింది ఆ రోజుల్లో, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ వచ్చి మా నాన్నగారు వాళ్ళ జీతాలు అయిపోయాయి.
అమ్మ నా మీ మీ బాబులు చిన్నపిల్లప్పుడు నేను నేను ఎరుగుతున్నాండి. నాకంటే చిన్నోళ్ళండి.
వీళ్ళు చిన్న పిల్ల, వీళ్ళు వీళ్ళిద్దరు. ఇది బొద్దిరాజు గారు మేడ కదా,
ఇది అమ్మేశారండి.
ఏ ఎందుకు
తీసేసారు.
అమ్మేశారండి.
అప్పట్లో చిప్పు
రే
చిప్స్ కట్టు కట్టు ఉంటుంది.
కట్టు ఉండేది.
మేము పడుకునేవాళ్ళు అండి.
మేము అక్కడ ఎత్తు హైట్ ఉండేది.
ఇటు ఇదండి.
ఇప్పుడు బాగుందమ్మా. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడ? ఇదే అగో అదే అదే వెంకటేశ్వర స్వామి గుడి.
అగో అదే వెంకటేశ్వర స్వామి గుడి.
కానీ సాయంత్రం నేను పెద్ద కాదు, పెద్ద బ్రాహ్మణ.
మీ నాన్నగారు అదిగో నాకు ఆ మేడండి.
అలాగే అలాగే కోటి రూపాయలు అంటారా?
సుబ్రహ్మణ్యం గారు.
రెండు రూపాయలకి ఇస్తామని పర్వాలేదు.
చూద్దాం, భగవంతుడు ఏదో ఒక దారి చూపిస్తారు ఖచ్చితంగా.
అయితే సాలగ్రామాలు ఎవరు లేరా?
వాళ్ళంత పక్కన కట్టారు, ఎవరు లేరండి బాబు. ఒకసారి శివాలయం మీ మీ బ్రదర్
పర్లేదు, పైనుంచి చూస్తాం. మందమో రాజరాజ, ఇది రాజేశ్వరరావు నరసరావు
మనకి రాజరాజేశ్వరి దేవి, పార్వతీసమేత రాజరాజేశ్వర స్వామి, రాజేశ్వర స్వామి.
రాజేశ్వర స్వామి.
రాజేశ్వర స్వామి అండి. దీన్ని దాని తర్వాత దీన్ని కూడా బాగు చేయరన్నమాట అండి.
ఇక్కడ మందువాయిలు ఉండేది వాళ్ళది కూడా
ఇది పూర్వం ఇది బడిశాల అనమాట అండి.
బడి, ఇదే స్కూల్.
బడి అండి, స్కూల్ అండి, బోర్డు స్కూల్ అండి.
ఇప్పుడు అవధాని చదివిన స్కూల్ ఇదే. ఒరే అవధాని, అవధాని రమ్మని అవధాని గారి
బోర్డు స్కూలా?
అదిగో కారు కారు.
స్కూల్, అవధాని వేణి స్కూల్ ఇదే. ఆయనకి ఇప్పుడు పిలకాది ఉండేది, కాకి మాస్టర్.
ఖర్చు పెట్టారు కండి.
అవును.
ఆయన బిక్కు పెట్టండి కుట్టేసాను. మేము అప్పుడు కడకిచ్చింది కదండి, కోట్లు పిల్లలం కదండి.
పద్నాలుగు ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది.
అందరికీ.